ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో సంధి చేసుకోవాలని, ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకంగా అది ఈ ఆంధ్రప్రదేశ్కి మేలు చేస్తుంది. ఎందుకంటే విధ్వంసకరమైన పాలన, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేసినటువంటి ఈ దుర్మార్గపు పాలనలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా యువత భవిష్యత్తు బాగుండాలంటే ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన సంధి చేసుకోవడం, దాని ద్వారా ఎన్నికలకు పోవాలనుకోవడం చాలా సంతోషించదగినటువంటి విషయం. దాని ద్వారా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున మొట్టమొదటి నుండి మిత్రుడు మహేష్ చాలా రోజులుగా ఒక నిత్య సైనికుడిలాగా కష్టపడుతున్నాడు. మేము పల్లెల్లో కూడా గమనించినప్పుడు మేము ఏ పల్లెలోకి పోయినా కూడా ఆయన మాకంటే ముందుగా అక్కడ పల్లెల్లో తిరుగుతున్నాడు. అటువంటి వ్యక్తి జనసేన పార్టీలో ఉండడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. ఇటువంటి కార్యకర్తలు ఉండడం వల్లనే తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ ఈ రోజు కార్యకర్తల బలంతో ఈ రోజు ధైర్యంగా ప్రభుత్వం ఏర్పడుతుంది అని చెప్పగలుగుతున్నాం. ఎవరికి ఈ సీట్ ఇచ్చినా కలిసి పనిచేస్తామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గం మీద ఉమ్మడి అభ్యర్థి జెండా ఎగరేసి ఎమ్మెల్యే కావడానికి మేమందరం కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.